Welcome to Remix King channel. నాట్యం చేసేవారు తమ నాట్యాన్ని ప్రారంభించడానికి ముందు తల్లిదండ్రులకు, గురువులకు, అతిథులకు నమస్కరిస్తారు. ఆ తరువాత సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్సుభ్యం పాదఘాతం క్షమస్వమే అంటూ భూదేవికి నమస్కారం చేస్తారు. అంటే సాక్షాత్తు విష్ణుపత్ని అయిన అమ్మవారిపైన పదఘటనలు చేస్తున్నందుకు క్షమాపణ కోరుకుంటారు. ఇది సాధారణంగా ప్రచారంలో ఉన్న విషయం. కానీ నాట్యానికి ముందు భూదేవికి నమస్కరించడానికి మరో ఆసక్తికరమైన అద్భుతమైన కారణం ఉంది. అదేంటో తెలుసా? పరమశివుడు సంధ్యానాట్యం చేస్తున్నప్పుడు నంది తన వీపుని వేదికగా పరిచాడు. ఆ వేదికపై శివుడు మైమరచి నాట్యం చేశారు. ఆ నటరాజ పూజ అయినటువంటి నాట్యాన్ని చేసే ముందు ఆయన నర్తించడానికి తన వీపును రంగస్థలంగా చేసిన నందికి ప్రథమ నమస్కారం చేస్తారు. శివ పూజలో నందికి ప్రథమ నమస్కారం చేయడం అందరికీ తెలిసిన విషయమే. అందుకే దాన్ని నాంది అంటారు. ఏదైనా మొదలుపెట్టేటప్పుడు నాంది పలకడం అన్నమాట ఇక్కడి నుంచే వచ్చింది. నాట్యం చేసే ముందు భూమికి నమస్కరించడం వెనుక గల ప్రధాన కారణం ఇదే. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.